హాయ్, హలో, నమస్తే. నేను Krishnanjaneyulu. మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కొత్తగా రాజకీయ సలహాదారులు కొత్తగా ఒకళ్ళు వచ్చారు. పొలిటికల్ అడ్వైజర్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి ఆళ్ల మోహన సాయి దత్ అనేటువంటి ఒక పొలిటికల్ కన్సల్టెంట్ అని జగన్మోహన్ రెడ్డి నియమించుకున్నారు. అయితే ఈ నేపథ్యంలో రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి అంటే, సలహాదారుగా ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డిని పక్కన పెట్టేశాడని, ఆయన స్థానంలో ఈ కొత్త సలహాదారుని నియమించుకున్నారు అని, అసలు జగన్మోహన్ రెడ్డి ఎవరి సలహాలైనా వింటాడా అని ఇంకొకళ్ళు, అసలు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బతికి బట్టగట్టగలుగుద్దా, అసలు ఏ సలహాలైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బతికించగలవా, మళ్ళీ పునరుజ్జీవం పొందటం అనేది ఆ పార్టీకి సాధ్యమేనా, ఇలాంటి చర్చలన్నీ జరుగుతున్నాయి. అయితే అసలు ఈ ఆళ్ల మోహన సాయి దత్తు నేపథ్యం ఏమిటి అనేటువంటి చర్చ కూడా మరొక వైపునుంది. ఒకసారి మనం గనక గమనిస్తే ఈ ఆళ్ల మోహన సాయి దత్ అనేటువంటి వ్యక్తి చెన్నై ఐఐటిలో డిగ్రీ చేసి కొన్ని IT కంపెనీల్లో పనిచేసిన తర్వాత ఆయన పొలిటికల్ కన్సల్టెంట్గా కొన్ని కంపెనీల్లో వర్క్ చేశారు. స్పార్క్ అనేటువంటి ఒక సంస్థలో పొలిటికల్ కన్సల్టెంట్గా చేశారు అనేటువంటిది, అది ఆయనదా లేకపోతే కొంతమందిని కలుపుకొని ఆయన ఈ విధంగా కొన్ని పార్టీలకి, తెలుగుదేశంతో పాటు బీజేపీకి, ఇంకా కొన్ని పార్టీలకి తెలంగాణలో, ఆంధ్రాలో, ఢిల్లీ లెవెల్లో కూడా అమిత్ షా టీంలో కూడా ఈయన పనిచేశారు అనేటువంటిది కూడా ఒక చర్చ. ఒక మంచి క్లీన్ ఇమేజ్తో రాజకీయపరమైనటువంటి అవగాహన కలిగినటువంటి కన్సల్టెంట్గా మంచి పేరే ఉంది. అందుకోసమనే జగన్మోహన్ రెడ్డి అతన్ని ఎంపిక చేసుకున్నారు అనేటువంటిది చర్చ. జనరల్గా రాజకీయ పార్టీలకి ఈ విధమైనటువంటి కన్సల్టెన్సీలు ఇవన్నీ కూడా ఒక రెండు దశాబ్దాల నుంచి ఈ విధంగా కన్సల్టెన్సీల యొక్క ప్రాధాన్యత పెరుగుతూ వస్తున్నటువంటిది మనందరికీ తెలిసిందే. బాగా గుజరాత్లో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీని ఈ దేశానికి గుజరాత్ తరహా డెవలప్మెంట్ కావాలి అని అంటే ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ కావాలంటూ రెండు వేల పద్నాలుగులో జాతీయ స్థాయిలో విస్తృతంగా ప్రచారంలో తీసుకొచ్చినటువంటి కీలకమైనటువంటి పొలిటికల్ కన్సల్టెంటు, సెఫాలజిస్టు ప్రశాంత్ కిషోర్ ఆయన ద్వారాగా ఈ విధమైనటువంటి కన్సల్టెంట్ల యొక్క ప్రాధాన్యత పెరిగింది. అంతకుముందు కూడా ఉన్నారు, ఈ పదేళ్లకు ముందే కాదు, అంతకుముందు కూడా పొలిటికల్ కన్సల్టెంట్లు ఉన్నారు. కానీ ప్రశాంత్ కిషోర్ వచ్చిన తర్వాత ఆ ప్రాధాన్యత, ఆ చర్చ, జనంలో గుర్తింపు వ్యవహారం పెరిగినటువంటి. అలాగా చాలామంది కన్సల్టెంట్లు కూడా ఉన్నారు. ప్రశాంత్ కిషోర్ తర్వాత బీజేపీతో విభేదించడం, తర్వాత కాంగ్రెస్ దగ్గరికి వెళ్ళటం, కాంగ్రెస్తో విభేదించటము, జేడీయూ దగ్గరికి నితీష్ కుమార్ దగ్గరికి వెళ్ళటం, జేడీయూ పార్టీలో చేరటం, జేడీయూ పార్టీ నుంచి బయటికి రావటం, ఆయన జనస్వరాజ్ అనేటువంటి ఒక పార్టీని బీహార్లో పెట్టడం, ఇవన్నీ కూడా అది ప్రశాంత్ కిషోర్కి సంబంధించినటువంటి ఎపిసోడ్ వ్యవహారం. అయితే జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా పొలిటికల్ కన్సల్టెంట్లకు సంబంధించినటువంటి అన్ని పార్టీలు వాళ్ళు పెట్టుకుంటున్నారు కాబట్టి ఆయన కూడా రెండు వేల పన్నెండులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి రావాలి అనేటువంటి నేపథ్యంలో అప్పుడు రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో బహుశా అవినాష్ అనేటువంటి ఒక వ్యక్తి కన్సల్టెంట్గా అప్పుడు పొలిటికల్ కన్సల్టెంట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేశారు. అది కొంత ఎలక్షను వర్క్ వీటికి సంబంధించినటువంటి విషయాలు. రెండు అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఓట్ల తేడాతో ఓడిపోయింది. రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికల్లా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందే ప్రశాంత్ కిషోర్ని ఐప్యాక్ టీం మొత్తాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసుకోవటం, ఆయన ఇచ్చినటువంటి ప్రశాంత్ కిషోర్ ఇచ్చినటువంటి సూచనల మేరకే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీని వదిలిపెట్టి పాదయాత్ర చేయటం, నవరత్నాలను పాదయాత్రలో ప్రకటించడం, నేను ఉన్నాను, నేను విన్నాను అనేటువంటి విధంగా అప్పుడు ప్రభుత్వానికి సంబంధించినటువంటి వైఫల్యాలు ఈ అంశాల మీద కొంత పొలిటికల్ కన్సల్టెంట్గా సరైనటువంటి దిశలో జగన్మోహన్ రెడ్డికి ప్రశాంత్ కిషోర్ సూచనలు సలహాలు ఇచ్చారని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లు గెలిచినటువంటి మాట అందరికీ తెలిసిందే. అయితే అది ప్రశాంత్ కిషోర్ ప్రతిభ, లేకపోతే అప్పుడు ప్రభుత్వం మీద ఉండేటువంటి వ్యతిరేకత, లేదంటే జగన్మోహన్ రెడ్డికి ఒక అవకాశం ఇద్దామని ఇచ్చారా, ఏదైనా కానివ్వండి ఎంతో కొంత ఐప్యాక్ టీము ప్రశాంత్ కిషోర్ది కూడా పనిచేశారు. రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికల్లా ఏం చేశారు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత గెలిచిన తర్వాత ప్రశాంత్ కిషోర్ వెళ్ళిపోయాడు. ఐప్యాక్ టీం మాత్రం జగన్మోహన్ రెడ్డితోనే ఉంది. రిషిరాజ్ సింగ్ అనేటువంటి ఐప్యాక్లో గతంలో ప్రశాంత్ కిషోర్ దగ్గర కొలిగ్గా పనిచేసినటువంటి వ్యక్తి. అతను రిషిరాజ్ సింగ్ నేతృత్వంలో ఐప్యాక్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పనిచేసింది. అసలు ఒక రకంగా చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మొత్తం అన్ని రకాలుగా పార్టీ నడిపించిందే ఐప్యాక్. ఎక్కడ మీటింగ్ పెట్టాలి, ఎలా మీటింగ్ పెట్టాలి, అసలు ఏ అభ్యర్థిని పెట్టాలి, ఏ అభ్యర్థిని తీసేయాలి, ఇలాంటివన్నీ దాదాపుగా ఒక పరిధి దాటి ఐప్యాక్ వ్యవహరించింది అనేటువంటిది. అది అంత స్వేచ్ఛ జగన్మోహన్ రెడ్డి ఇచ్చారు అని. అందుకనే ఒకేసారి ఎనభై మందికి పైగా సీట్లలో మార్పు చేర్పులు, కొత్త ముఖాలు ఇవన్నీ కూడా అంత సాహసం ఐప్యాక్ ఇచ్చినటువంటి వాళ్ళ సలహాల మేరకే చేశారు అని. దాని ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి ఘోరమైనటువంటి ఓటమిని చవిచూశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఐప్యాక్ వల్ల ఎలాగైతే ఎంతో కొంత సహకారంతో గెలిచారో, రెండు వేల ఇరవై నాలుగులో ఐప్యాక్ వల్ల ఘోరమైనటువంటి ఓటమిని చవిచూశారు జగన్మోహన్ రెడ్డి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాత్రం ప్రభుత్వ సలహాదారుగా సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నారు. అంతే తప్ప ఆయనేమి రాజకీయ సలహాదారులు రాజన జగన్మోహన్ రెడ్డితో నేరుగా ఉండి ప్రభుత్వానికి సంబంధించినటువంటి సలహాదారు అంటూ ప్రభుత్వం యొక్క డెవలప్మెంట్సు, ముఖ్యమంత్రి యొక్క కార్యకలాపాలు, ప్రభుత్వం యొక్క నిర్ణయాలు, వాటిని బయటికి వెల్లడించడం, ఇవన్నీ వ్యవహారాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏమో ఉన్నారు ఆయన హోదా, ఆ పార్టీ హోదాలోను ప్రభుత్వ ప్రధాన సలహాదారుగాను ఆయన మాట్లాడేవాళ్ళు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎలాగో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు కాబట్టి ఈయన మాట్లాడేవాళ్ళు. ఇక జగన్మోహన్ రెడ్డితో దగ్గరగా ఉండేటువంటి వాళ్ళు, ఆయన్ని ఆయన కోటరీకి సంబంధించినటువంటి దగ్గరగా ఉండేటువంటి వాళ్ళు ఎవరున్నారు? వైవి సుబ్బారెడ్డి వాళ్ళ బాబాయే, జగన్మోహన్ రెడ్డి బాబాయే. తర్వాత ఈయన విజయసాయి రెడ్డి ఎంపీ, ఈయన ఎప్పటి నుంచో అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రారంభం నుంచే ఆయన ఒక చార్టెడ్ అకౌంటెంటు, జగన్మోహన్ రెడ్డికి ఆర్థిక పరమైనటువంటి వ్యవహారాల్లో సలహాదారుగా ఉన్నాడు. రాజశేఖర రెడ్డి ఉన్నటువంటి సమయం దగ్గర నుంచి ఆయన మీద క్విడ్ ప్రోకో కేసులు, జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి కేసుల్లో దాదాపుగా ఎక్కువ కేసుల్లో విజయసాయి రెడ్డి కూడా ఏ టూగా ఉన్నారు. అప్పటి నుంచి ఆయనే పొలిటికల్గా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగారు. ఇక మూడో వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఈయన మంత్రిగా దగ్గరగా జగన్మోహన్ రెడ్డి కోటరీలో. ఇక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడు ఎంపీ మిథున్ రెడ్డి, ఇతను గోదావరి జిల్లాకు సంబంధించిన కొన్ని వ్యవహారాలు ఇలాగ చూసేవారని. వీళ్ళు తప్ప, అంటే వీళ్ళతో ఆయన జగన్మోహన్ రెడ్డి డిస్కస్ చేసేవాడు తప్ప మిగతా వాళ్ళతో ఎవరితో కూడా డిస్కస్ చేసేటువంటి అవకాశాలు జగన్మోహన్ రెడ్డి దగ్గర లేవు. మిగతా వాళ్ళందరికీ యాక్సెస్ ఇవ్వలేదు. అది కూడా ఒక సమస్య, ఎవరిని పట్టించుకోలేదు మమ్మల్ని అనేటువంటిది కూడా ఒక ఆరోపణ. అయితే ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి రాజకీయ సలహాదారులు ఈయన పొలిటికల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ ఏ అంశాల్లో ఏ విధంగా ముందుకెళ్ళాలి, ప్రభుత్వ వైఫల్యాలు ఏంటి, ఆ విషయాల్లో ఎలాగా వైసీపీ దాన్ని అడ్వాంటేజ్గా తీసుకోవాలి, వైసీపీ ప్రజల్లోకి వెళ్ళటానికి ఏ విధమైనటువంటి కార్యక్రమాలను రూపొందించుకోవాలి, ఇవన్నీ ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి మోహన్ సాయి దత్తు డిజైన్ చేస్తారు దాని ప్రకారంగా. అంతేగాని ఏ ఈయన వచ్చారు కాబట్టి సజ్జల రామకృష్ణారెడ్డిని తప్పించారని ఉన్నది. సజ్జల రామకృష్ణారెడ్డి ప్రభుత్వంలో ఉన్న ప్రజా ప్రధాన సలహాదారు. ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆయన హోదా ఏది ఉందో అంతే ఉంటుంది. అంతేగాని చాలామంది వై వైసీపీ ఓడిపోయిన తర్వాత ఎక్కువ మంది వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా అసలు ఈ ఓటమికి ప్రధానమైనటువంటి కారణం ఉంది, అసలు మొత్తం అంతా కూడా పార్టీని నాశనం చేశాడు ఇవన్నీ అనేటువంటి విధంగా కూడా సజ్జల రామకృష్ణారెడ్డి మీద ఎక్కువ మంది విమర్శలు చేస్తున్నారు. వాస్తవంగా సజ్జల రామకృష్ణారెడ్డి సొంత నిర్ణయాలు ఏం తీసుకోగలరు? జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ఆదేశాలని అమలు చేయటమే, అది పార్టీలో కానీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో కానీ, అంతే తప్ప సొంత నిర్ణయాలు చేసేదానికి ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి విషయంలో అలాంటి అవకాశమే లేదు. జనరల్గా ఏ నెంబర్ టూగా ఉండేటువంటి వాళ్ళ మీద ఇలాగ అసంతృప్తులు కొంతమందికి ఆల్రెడీ పార్టీలో ఉండేటువంటి వాళ్ళకు ఉంటుంది కాబట్టి ఆ విధమైనటువంటి అసంతృప్తి తప్ప ఇంకోటి కాదు. సజ్జల రామకృష్ణారెడ్డి బహుశా పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారాల్లో యథాతథంగా కొనసాగేటువంటి అవకాశం ఉండొచ్చు. సజ్జల భార్గవరెడ్డిని కూడా గతంలో సోషల్ మీడియాకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో వైసీపీ ఉంచారు, ఆయన కూడా బహుశా తప్పించారని అంటున్నారు. ఇంకా సోషల్ మీడియా బాధ్యతలు ఎవరికి ఇస్తారు ఏంటని చూడాలి.